నా వైఫ్ ఆహ్, ఇది ఏమంటే కోరిక.
హ్మ్.
నువ్వు 'బిగ్ బాస్‌లో' కనిపిస్తే అది చూసి చ చచ్చిపోతా నేను అని చెప్పేసి చెప్తాదనమాట ప్రతి ఒక్కసారి.
ఆ!
<laughs>
<laughs> ఎంత క్యూట్ కదా!
అది అది లై లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ ఈయనకి.
ఏంటి బిగ్ బాసా?
<chuckles> నా వైఫ్‌కి అదొక కోరిక అన్నమాట.
మొన్న కామన్ మ్యాన్‌కి అప్లై చేయలేదా మరి?
అహా! ఇంగ మేము అనుకోలే దాని గురించి.
సెలబ్రిటీ స్టేటస్‌లో పోవాలనుకుంటున్నారులే అది చెప్పండి.
<laughs>
<laughs>
నా వైఫ్ అయితే ఫుల్ సపోర్టివ్ నాకి. నాకు ఫుల్ ఇది. ఇంగా నా కొడుకు గూడా ఆహ్, వాడు టూ ఇయర్స్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
వానికి పుట్టుకతోనే యాక్టింగ్ వచ్చేసింది.
<chuckles>
హ్మ్.
వాడు ఏం జెప్పినా గూడా చేసేస్తన్నాడు.
బై బర్త్ యాక్టర్ అయిపోయాడు. వావ్! ఆహ్, <smacks lips> అంటే ఒకటి చూడాలన్నప్పుడు ఒకటి ఖచ్చితంగా వదిలేయాలి. ఆ వదిలేసినప్పుడు వెనక సపోర్ట్ చేసేవాళ్ళు ఉండాలి అనే దానికి గొప్ప నిదర్శనం అంటే ఇదే అన్నమాట.
అవును. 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 అవును.
అవును.
మీ మీ ఇద్దరి మధ్య అండర్‌స్టాండింగ్ నేను ఇందాక నుంచి చూస్తున్నా. ఒకరినొకరు అప్ సపోర్ట్ చేసుకోవడం, ఒకరినొకరు పొగడడం, లేకపోతే మీరు వచ్చేస్తానన్నప్పుడు ఆయన కూడా క్లోజ్ చేసి రావాలనుకోవడం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ అండర్‌స్టాండింగ్ ఎట్లొచ్చింది మీ ఇద్దరి మధ్య?
ఈయన, ఈయన హైదరాబాద్‌కొచ్చేసినప్పుడు ఈయన చెప్పినాడు గదా! హైదరాబాద్‌కి వచ్చేసినాను నేను జాబ్ చేసుకుండేటప్పుడు నేను ఎళ్ళిపోయినా.
హ్మ్. హ్మ్. ఓకే.
తమ్మాడ మీడియాలో ఈయన ఆహ్, ఒక ఆహ్, ఇది ఆహ్, ఏదది?
త్రీ
ఇది.
<laughs> ఆహ్, ఆయనతో ఉమర్‌తో
<laughs>
ఉమర్.
చేస్తుండే. ఏ ఏది చేస్తా రాయలసీమ తోపుగాడు అని
ఆ! రాయలసీమతో.
హ్మ్.
చెప్పేసి ఆహ్, సీరీస్ స్టార్ట్ చేసిండే.
హ్మ్. ఓకే.
నేను ఆ టైంలో బెంగుళూరులో కప్పింగ్ థెరపీస్ కప్పింగ్ థెరపీ మీద కోర్స్ చేస్తా అంటే అక్కడ.
ఆహా! ఓకే.
అది టోటల్ అయిపోయింది. నేను టాప్ టెన్ గోల్డ్ మెడలిస్ట్ నేను.
హుహు.
ఆహ్, రిటర్న్ వచ్చిన నాకు ఎట్లా అంటే నేను నేను నాకి ఫ్రెండ్స్ లేరు.
హ్మ్.
ఆహ్, ఫ్రెండ్స్ అంటే ఉన్నారు గానీ, హాయ్, బాయ్ మాట్లాడతాము, కలుస్తాం అంతే.
ఓకే.
నాకు ఫ్రెండ్ అంటే లెవెన్ ఇయర్స్ నుంచి ఈయనే.
హ్మ్.
ఈయన ఎవరితో అయినా ఫ్రెండ్‌షిప్ చేసినాడంటే నాకీ పొసెసివ్ అనమాట.
కోపమొస్తది గదా! <chuckles> ఆ!
Full possessive.
<chuckles>
girl ఫ్రెండే అయినా.
యాహ్! ఈ
ఆ! వీనితో తిరుగు
సెకండ్ వైఫ్.
సెకండ్ వైఫ్ అని చెప్పేసి ఈయన వైఫ్, నా వైఫ్, నీ వైఫ్ వచ్చిన వచ్చింది చూడు నా వైఫ్.
వీనితో తిరుగు.
నేను పోయినప్పుడు నీ వైఫ్ వచ్చింది చూడని ఈయన వైఫ్.
<laughs> అయ్యో!
నేను ఒకసారి ఏడ్చేసినాననమాట.
ఆ!
ఆయన ఆహ్, వేరే వాళ్ళతో వీడియోస్ చేస్తా అంటే నేను అక్కడున్నానని.
క్లోజ్‌గా. ఓకే.
బెంగుళూరులో ఉన్నానని. ఒకసారి అందరూ మీటప్ అయినామనమాట.
హ్మ్. హ్మ్.
మీటప్ అయినప్పుడు నన్ను పిలిచినాడు. పిలిచిన తర్వాత అలీ నీతో మాట్లాడాలా.
హ్మ్.
ఫుల్ బర్స్ట్‌లో ఉన్నా నేను.
హ్మ్.
అక్ అక్కడి నుంచే బెంగుళూరు నుంచే.
పెట్టుకొనొచ్చారు మైండ్‌లో.
ఆ!
ఆ!
ఫుల్ బర్స్ట్‌లో ఉన్నా, కూర్చున్నా. ఈయన ఏం మాట్లాడిచ్చినా కూడా నేను మాట్లాడడం లేదు.
ఆ! హ్మ్.
మామూలుగా హ్మ్, హ్మ్ అని అట్లా ఊరికే సైగల్స్ ఇస్తాన్నా. అంతా అయిపోయిన తర్వాత డిస్పర్స్ అయ్యేటప్పుడు మొత్తం అందరూ ఆహ్, అలీ నీతో మాట్లాడాలా అంటే, ఏ ఏమి నువ్వు పక్కన రా మాట్లాడాలా అని చెప్పేసి ఏడ్చేసిన డైరెక్ట్.
హ్మ్.
నువ్వు అంత ఎందుకు క్లోజ్‌గా మూవ్ అవుతున్నావు.
<chuckles> క్లోజ్‌గా మూవ్ అవుతున్నా.
నా నువ్వు నాకు ఫ్రెండ్ నువ్వు.
వన్ <chuckles>
డాష్ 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 ఏమేమో చెప్పేసిన.
హ్మ్.
అప్పుడు మీ రియాక్షన్ ఏంటి Ali గారు?
వీడే ఏడుస్తానని ఏందిరా వీడు అని నాకు అర్థం కాలేదు కాసేపు.
ఆ! ఆ!
అంటే వీడిని హగ్ చేయాలా, కిస్ చేయాలా,
<laughs>
ఏం చేయాలా ఈయనకి, మగపిల్లోడు ఏం చేయలేము, ఉన్ని ఉన్ని ఏడ్చేద్దు చ-, చండాలంగా ఉంది అన్న.
ఎద్దులా ఎదిగి ఏడిస్తే బాగోదు. <laughs>
అంటే లేదు లేదు ఈ మధ్య కొత్త ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయినారు నీకు, అది ఇది అని చెప్పి సేమ్ గర్ల్ ఫ్రెండ్ ఎట్లా చెప్తుందో అట్లా చెప్పినాడు.
హ్మ్.
సర్లే బ్రో నేను ఎట్లా అక్కడ ఉన్నావు కదా వద్దులే, న-, నీ ఇక్కడికి వచ్చే మనం కలిసి మళ్ళీ చేద్దాము అది ఇది అంటే నేను వస్తా
హ్మ్.
ఆ రోజు నుంచి మా బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ అయింది.
వచ్చినప్పుడు.
హ్మ్. ఆ రోజు నుంచి మీకు కూడా మైండ్‌లో ఒకటి ఉండుంటది కదా!
సో అవును.
వద్దురా అయ్యా ఈడితోనే ఉందాం.
అవును.
ఎందుకు ఇంకొకరొస్తే బాగోదు.
<chuckles>
మీ మీకు ఇప్పుడు పొసెసివ్‌నెస్ తగ్గిందా? అట్లే ఉందా ఇంకా? అంటే ముగ్గురు యాడ్ అయ్యారు కదా!
లేదు, నాకు నాకు యాక్చువల్‌గా ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు.
హ్మ్. ఓకే.
నేను బయటికి పోయినానంటే అలీ దగ్గరికే, లేకుంటే వీళ్ళ ద- నా మా మామ కొడుకులు వీళ్ళ దగ్గర మా టీం దగ్గరికే పోతాను గానీ, వేరే ఫ్రెండ్స్ దగ్గర నేను ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం స్పెండ్ చేసినానంటే అది జరగని పని.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఉండలేరు.
ఆ!
హ్మ్.
ఓకే. సో, మీ యూట్యూబ్ జర్నీ గురించి మాట్లాడదాం. <clears throat> Twelve years back అంటే ఇప్పుడంటే మీరు వెళ్తే గుర్తుపడతారు. మీకు కావాల్సినట్టు వాళ్ళ లొకేషనో, వాళ్ళ ప్లేసో, వాళ్ళకి సంబంధించిన థింగ్సో ఇచ్చేస్తారు.
హ్మ్.
కానీ అప్పుడు గుర్తింపు లేని కాలంలో ఏదో వీడియోలు చేస్తా అంటాడు నస ఇలాంటి అనే మాటలు కూడా వినుంటారు కదా!
హ్మ్. ఆ!
అప్పుడు ఎలా ఉండింది?
మన అప్పుడు లైక్ అసలు అరిసేవాళ్ళు.
హ్మ్.
అంటే ఓ కుక్కని రాయి కొట్టి ఎట్లా పంపిస్తారో అట్లా, ఏ మా ఇంటి ముందర ఏంది పోండి అని అరిసేవాళ్ళు.
అబ్బా! హ్మ్.
వెళ్ళిపోయేవాళ్ళము. వద్దులేరా వీళ్ళు అరుస్తున్నారు, ఎక్కడైనా అక్కడ పోయి షూట్ చేద్దామని మా ఫ్రెండ్స్ చెప్తే, లేదురా సీన్ ఒక గేట్ ముందర ఇట్లా తెరుచుకొని రావాలి అదే కావాల్సింది అంటే, వాళ్ళు కొడతానారా మళ్ళీ ఎట్లా చేస్తావు నువ్వు, సో అలా ఏదో ఒకటి సీన్ మార్ అంటే అరుస్తారు అరుస్తారు.
హ్మ్. కొడుతున్నారా? ఆ! గట్టి గట్టిగా.
లేదంటే పోలీసు ఒకసారి నాకు ప- ఒక లొకేషన్లో షూట్ చేస్తా అంటే ఒకరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసిండు, పోలీసులు తీసుకుపోయి స్టేషన్లో కూడా కూర్చోబెట్టేసిండ్రు మాకు.
అయ్యో! నేను జస్ట్ వీడియో షూట్ చేస్తున్నందుకు.
అంటే వాళ్ళకి అప్పట్లో నాలెడ్జ్ లేదు గదా!
హ్మ్.
నాలెడ్జ్ లేదు అప్పట్లో,
హ్మ్.
వీడియో తీస్తే ఏమో వీళ్ళ ఆస్తికి ఏమన్నా కబ్జా చేసేకి ఆ టైప్‌లో ఆలోచిస్తంట్రి.
ఆ టైప్లో ఏదేదో వాళ్ళ మైండ్ సెట్ అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు అట్లా లేదు.
ఓకే.
ఒకప్పుడైతే చాలా
ఇప్పుడు గేట్ దగ్గర గేట్ దగ్గర షూట్ ఉందంటే ఇంట్లోకి కూడా రండి అంటారు.
<chuckles>
ఇంట్లో కూడా రండి అబ్బా కూర్చోండి మేము వీడియోస్ చూస్తాండం. మా అనంతపూర్లో ఎట్లయిపోయిందంటే మాకి మమ్మల్ని రెగ్యులర్గా చూసి చూసి మేము ఓపెన్గా తిరుగుతున్నాం.
హ్మ్.
అంటే పెద్ద సెలబ్రిటీగా ఏం తిరగం అనంతపూర్లో,
మా స్టూడియో
ఓకే. హ్మ్.
బాగా ఓపెన్గా తిరుగుతూ ఉంటాము.
హ్మ్.
వీడు అనంతపూర్లోనే ఉంటాడులే మా ఊరోడే,
మా మాస్
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
యా యాడికి పోతాడు వీడు, వీళ్ళని వీళ్ళ ఇళ్ళ కూడా తెలుసు, ఇంటికైనా పోయి మనం ఫోటో దిగొచ్చు అని వాళ్ళకి రొటీన్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఏదైనా రద్దీ ఏరియాలో పోతే మాత్రం ఫుల్ ఇంకా పట్టేసుకుంటారు క్రౌడ్.
హ్మ్. ఓకే. క్రౌడు.
మామూలుగా తిరిగేటప్పుడైతే
మామూలుగా మాస్కులు పెట్టుకొని పోయేది ఇట్లేముండదు.
హ్మ్. హ్మ్.
మిక్చర్ ప్యాకెట్లు తెచ్చుకునేది, పాల ప్యాకెట్లు తెచ్చుకుని నార్మల్‌గా.
పాల ప్యాకెట్ తెచ్చి డైరెక్ట్ వెళ్ళిపోతాం.
ఓకే. రోడ్ల మీద నార్మల్‌గా తిరుగుతారని.
అవును, స్టార్టింగ్ స్టార్టింగ్లో అయితే అంటాండ్రి, అన్నా నువ్వేందన్నా ఇక్కడ, నువ్వేందన్నా నడుచుకొని పోతాన్నావు అంటాండ్రి.
హ్మ్. <chuckles> అంటే గాల్లో ఎగరాలా ఇప్పుడు?
రాను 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 అది నార్మల్ అయిపోయింది.
ఓకే.
సో మా ఊరోడే అది అంతే.
ఇప్పుడంత సెలబ్రిటీ స్టేటస్ మీరు మెయింటైన్ చేయరు. మనోడే, మన ఊర్లోనే ఉంటాడు.
అవును అవును.
ఫోటో కావాలంటే కూడా ఇంటికెళ్ళొచ్చు.
వేరే ఊరు వేరే ఊర్లకు పోతే అక్కడ కొంచెం కొంచెం మెయింటైన్.
హ్మ్. భయమేస్తదా?
అహా!
<chuckles>
భయమేస్తే లేదు. <smacks lips> అంటే కొంచెం ఆహ్, ఎ ఎక్కడ మాకి
మదనపల్లికి పోయింటిమి అట్లే ఇన్వైట్ చేసింటే చీఫ్ గెస్ట్ లాగా.
హ్మ్.
ష మా టీ షర్ట్లు చింపేది ఒక్కటే కష్ట
అంటే బ్యారియర్స్ నుంచి ఇట్లా పట్టుకొని లాగేసుకున్నారు ఆ సైడ్‌కి.
వామ్మో!
అట్లా చానా ఇదిగా అయింది.
అంత ఫ్యానిజం చేస్తున్నారా మీకు?
హ్మ్.
ఇట్లా పట్టుకొని లాగి అన్నా
సడెన్‌గా బౌన్సర్స్ గూడా
హ్మ్.
సెల్ఫీ అన్నా అన్నాడు.
హ్మ్.
<laughs>
సడెన్‌గా బౌన్సర్స్ గూడా ఎనకలెళ్ళిపోయినారు వాళ్ళు. మా మా పక్కన ఎవరు లేరు.
హ్మ్. ఓకే.
లాగేసుకున్నారు ఆ సైడ్. సో, అది చానా అంటే చాలా హెవీ లవ్ చూపిచ్చారాడ మదనపల్లిలో.
హ్మ్. ఆ! ఓకే.
చాలా.
సో, ముందు మీ కంటెంట్ చూస్తే కొంచెం డాక్యుమెంటరీ స్టైల్ లైక్ ఏదైనా ఒక మెసేజ్ ఇద్దాము.
హ్మ్.
దాని నుంచి ఏదైనా యూజ్‌ఫుల్ ఉంది.
అవును. అవును.
ఇప్పుడు దాన్ని ఆ మెసేజ్ ఉన్నా లేకపోయినా ఫన్నీ వీడియో లాగా మారిపోయి మొత్తం ఫన్ మాత్రమే ఎంచుకున్నారు.
అవును. అవును.
ఎందుకని అవి వదిలేసారు?
అంటే మెయిన్ షార్ట్ వీడియోస్ నేను బేసిక్‌గా Ali Rodham కన్నా ముందు ఏదైతే మీరు అనిమల్స్ చెప్పారో వాయిస్ ఓవర్ అది చేసేవాడిని.
హ్మ్. అవును. ఆహ్, దీనికంటే ముందు అదే చేసేవాళ్ళు.
హ్మ్. నా స్లాంగ్‌ని ఫస్ట్ వా నా వాయిస్‌తో ఎక్కిచ్చా జనాలకి బాగా.
ఓహ్! ప్లాన్డ్.
బాగా బాగా ప్లాన్డ్ కాదు. లైక్ అది ర్యాండమ్‌గా పోయినా నాకి తర్వాత నాకు ఏదో నేను ర్యాండమ్‌గా చేసినా ఇది స్ట్రాటజీగా పోయిందిరా అనిపించింది నాకి.
హ్మ్. హ్మ్.
బాగా ఎక్కిందనమాట జనాలకి ఆ స్లాంగ్ కానీ, ఆహ్, నా వర్డ్స్ కానీ బాగా ఎక్కాయి.
ఓకే.
ఇన్ బిట్వీన్ నేను Ali Rodhamకి షిఫ్ట్ చేసి అదే స్లాంగ్‌తో కంటెంట్ స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్.
సో, అవి ఎ ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటేనే వ్యూస్ బాగొస్తాన్నాయి.
ఓకే.
మెసేజ్‌గా పోతే రావడం లేదు.
హ్మ్.
మనం డైరెక్ట్ ఇప్పుడు మెసేజ్‌లు గానీ, డాక్యుమెంటరీస్ గానీ చేయకూడదు.
ఓకే.
ఫస్ట్ మనకి జనాలు అలవాటవ్వాల.
హ్మ్.
వీడు వీడు బాగా నవ్విస్తన్నాడు. మన జనాలకి ఏం కావాలా ఓపెన్ చేస్తే నవ్వుకున్నాం అయిపాయే అంతే.
అదే.
మా కష్టాలు ఎందుకు చూపిల్లా వాళ్ళకని చెప్పి అలా వాళ్ళకి బాగా నవ్విపిచ్చి, నవ్విపిచ్చి, నవ్విపిచ్చి ఆ నవ్వి నవ్విపిచ్చే దాంట్లోనే వెరైటీస్ రీసెంట్‌గా చాలా చేశాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆహ్, ఏపీ బస్సుల మీద గానీ, తర్వాత చాలా చాలా చేశాం.
అవును. హ్మ్. హ్మ్.
సో, అవి ఫుల్ లెంగ్త్ వీడియోస్ కూడా నేను చాలా వరీ అయ్యా.
ఓకే.
ఆహ్, ఇప్పుడు రీసెంట్ డేస్‌లో యూట్యూబర్స్‌కి షార్ట్స్ ఎవరైతే కంటెంట్ చేస్తారో ఫుల్ లెంగ్త్ వీడియోస్‌కి వ్యూస్ రావు అస్సలు.
రావు. అవును.
కానీ మాకి ఆహ్, లక్‌తో పాటు కొంచెం అట్లా Hard work hard వర్క్‌తో పాటు లక్ కూడా ఉండాలంటారే, అట్లా మాకి కలిసొచ్చింది.
Hard work? హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత టాలెంట్ ఉన్నా కొంచెం అది ఆహ్, ఉండాల లక్.
ఉండాలి లక్కని.
ఆ లక్ తగిలింది మాకు. ఆ దేవుని దయ వల్ల తగిలింది.
హ్మ్.
మాకి ఫుల్ వీడియోస్ కూడా వ్యూస్ వస్తన్నాయి. షార్ట్ వీడియోస్ కూడా వ్యూస్ వస్తన్నాయి. సో, ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. Full Videos చేస్తన్నాం, ఇవి చేస్తన్నాం.
okay. హ్మ్.
ఆహ్, ఎంజాయ్ చేస్తన్నారు జనాలు.
నవ్విచ్చేది మార్చేసుకున్నారు. అక్కడి నుంచి డాక్యుమెంటరీ నుంచి నవ్విచ్చడానికి తీసుకొచ్చారు.
మార్చేసాం. అవును. అవును. స్లోలీ మనం ప్లాన్ చేస్తాం.
హ్మ్.
ఆహ్, డాక్యుమెంటరీస్ కానీ, వేరే వేరే జానర్స్ ప్లాన్ చేస్తాం.
ఓకే. హ్మ్. ఇందాక మనం జంతువుల గురించి మాట్లాడుతున్నాం గాబట్టి, అదే వాయిస్ ఓవర్ మేము గూడా లైవ్‌లో వింటాం అనుకుంటున్నాం.
హ్మ్. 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 హ్మ్.
నేనే ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో వాళ్ళ కన్వర్జేషన్ ఎలా ఉంటదో ఆహ్, మాట్లాడుకుంటే అనేది మీరు నాకు వినిపిస్తే బెటర్.
షూర్. పక్ షూర్. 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 పక్కా.
చూద్దాం ఒకసారి. ఓకేనా?
పక్కా.
ఇప్పుడు నేను ఈ వీడియో చూపిస్తున్నా. మీకు ఫోన్ ఇస్తాను.
షూర్. షూర్.
ఈ వీడియో చూడండి రెండు నిమిషాలు. చూసి దానికి వాయిస్ ఓవర్ ఎట్లా ఇస్తారో మేము చూస్తాం లైవ్‌లో.
షూర్.
ఓకేనా? ఇందా.
ఓకే.
అక్కడసలు వాయిసే లేదు. సింపుల్‌గా ఒక బేబీ ఉంది.
అవును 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 అవును.
అక్కడ రెండు పిల్లులున్నాయి. దానికి మీరెలా వాయిస్ ఓవర్ ఇస్తారు?
లే మామ, ఎవరురా వీడు? వీడిని కూడా మాలాగే పెంచుకుంటానారా పెంచుకుంటానారా ఏందిరా వాడు వాళ్ళకి పుట్టినారా నైనా? అంటే వీడు పాలు కూడా తాగుతాడా మాలాగా? పాలు తాగుతాడు, అన్నీ తాగుతాడులే, మా సంగతి అయిపోయింది పో, వీడికే ఇంక ఇంపార్టెన్స్.
<chuckles>
అవునా? అంతేలే, మాది ఇంకా రోడ్డు మీద బతుకు అయిపోయింది పో. ఓ నాయనా అమ్మయ్యా ఏం చేయాలి అంతే
<laughs> ఎలా వస్తుంది ఐడియా? అంటే అక్కడ ఏం లేదు గదా!
వచ్చి
మీరే డైరెక్ట్‌గా వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారని ఎలా ఆలోచిస్తారు?
అదేదో అట్లా అనిమల్స్కి నాకే అట్లా కనెక్షన్ అట్లా కుదిరింది అంతే.
ఏ యానిమల్ లవరా మీరు? మీ డిస్క్రిప్షన్‌లో గూడా ఉంటది యానిమల్ లవర్ అని.
అవును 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 కుక్కలు పిల్లిలు చాలా ఇష్టం.
హ్మ్. పెంచుకుంటారా?
రీసెంట్గా
బయట ఫ్యాన్స్ మాకి ఎట్లైనా కనపడతారో అన్న ఫోటో ఫోటో అని.
ఆ! హ్మ్.
ఈయన ఈయనకి అప్పుడప్పుడు కుక్కలు, పిల్లులు పరిగెత్తుతాయన్నమాట ఈయన బండి పక్కన. అన్నా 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 నమస్తే.
బిగ్ ఫ్యాన్ బ్రో అంటాయి.
<laughs> అందుకే వాటి వాయిస్‌ని మీరే మైండ్ వాయిస్ చేసేసుకొని మీరే డైలాగ్స్ చెప్పేస్తారు.
అంతే అంతే అంతే.
అదే ముందు. దాని తర్వాతే Ali Rodham వచ్చింది.
Ali Rodham దానికి ముందు ఇదే చాలా ఒక ఒక ఒకటైతే చాలా ఫే అంటే ఫుల్ వైరల్ అయింది అనమాట లాక్డౌన్లో.
హ్మ్. ఓకే.
అది చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా నా వాయిస్ని డబ్ చేశాను.
ఓకే. హ్మ్.
అదొచ్చి రెండు పిల్లులు మాట్లాడుకుండే, అది కూడా చాలా బాగా ఫేమస్ అయ్యాయి.
ఓకే. హ్మ్.
అది దాని తర్వాతే నాకు ఉండలేదా ఓకే వాయిస్ బాగా జనాలకి బాగా నచ్చుతుంది, దీని మీదే చేద్దామని చెప్పి అలా చేసుకుంటూ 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 దానికి సపరేట్ ఫ్యాన్ బేస్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు
అసలు యానిమల్స్‌కి వాయిస్ ఇవ్వాలని థాట్ ఎవరికీ రాదు గదా! అంత ఈజీగా.
నాకేమో వచ్చింది.
<laughs> ఏమో వచ్చింది. అలా వచ్చేసింది.
అవును అంతే అంతే అంతే.
అదే ఒక ఛానెల్‌గా పెట్టేసుకున్నారు.
ఈవెన్ అది కూడా నేను సపరేట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా.
అవునవునవును. ఉంది.
అది కూడా nearly one lakh seventy five subscribers ఉన్నారు దానికి.
హ్మ్.
రీచ్ కూడా every video one million, two million, three million shorts చాలామంది ఉన్నారు.
మీలానే యానిమల్ lovers చాలా మంది ఉన్నట్టున్నారు. <chuckles>
ఒక్క ఒక ఫైవ్ డేస్ ఫోర్ డేస్ నిన్ను కంటెంట్ చేయకపోతే మెసేజ్లు వచ్చేస్తాయి, అన్న పిచ్చి ఎక్కుతా.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా కంటెంట్ ఎట్లయిపోయిందంటే స్ట్రెస్ బస్టర్ అయిపోయింది అందరికీ, రిలీఫ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసి అబ్బా ఈరోజు నా డే హ్యాపీ అన్నట్టు అయిపోయింది వాళ్ళ అలాగా.
ఓకే. ఓకే. సో, మీ వీడియోస్‌లో ఈ ఉచిత బస్సు ఆహ్, ఏపీలో ఉచిత బస్సు అని చెప్పి వీడియో గాని, లేకపోతే కొన్ని కాలేజ్ గురించి కానీ, ఎండల్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా బతుకుతారని చెప్పి ఇలా వీడియోస్ చూస్తా ఉంటాం.
అవును అవును
చాలా నేచురల్‌గా వస్తాయి గదా!
అవును
కానీ దానికి తగ్గట్టుగా వేషాలేసుకోవడం, <smacks lips> ఇప్పుడు ఆ అమ్మాయి కావాలంటే విగ్గేసేసుకోవడం, ముసలోడు కావాలంటే అలా ఎళ్ళిపోవడం, చీర కట్టుకోవాలంటే చీర కట్టేసుకోవడం, డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్‌లో ఎళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును
మన ఇంట్లో చేసుకునేది వేరు, బయట ఆ లొకేషన్‌కి సెపరేట్‌గా వెళ్లి చేసేది వేరు.
అవును
పర్మిషన్స్ తీసుకోవాలన్నా. ఇప్పుడు బస్సు అంటే బస్సు, బస్సు ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు? ఇంట్లోంచి బస్సు చూపించడం వేరు, నిజంగా మనం బస్సులోకెళ్ళిపోవడం వేరు.
అవును.
అయ్ అదెలా ఉంటుంది?
అంటే కార్తిక్ నా ఫ్రెండ్ ఉన్నాడు.
ఓకే.
తన్వీర్ తర్వాత నేను నేను చాలా ఇష్టపడే ఫ్రెండ్ నాకు.
మీకు ఓకేనా ఇప్పుడు? ఇష్టపడుతున్నారా అంట. <laughs>
నా తర్వాత.
కొడతాడు బయట.
దీని తర్వాత ఉంటది. ఓకే.
తర్వాత అన్నా కదా తన్వీర్
ఆహా! నా తర్వాత అన్నందుకు you are happy. Okay.
చాలా సపోర్టివ్, నాకు బాగా సపోర్ట్ చేసే మంచి యాక్టింగ్ స్కిల్ ఉన్న పర్సన్ అతను.
హ్మ్. ఓకే.
చాలా రోజు నుంచి అడిగారనమాట, ఏదైనా కంటెంట్లో నాకు పిలుచు నాకు పిలుచు అని.
హ్మ్.
సో పిలుస్తాను, నీ ఇప్పుడు IT ఎంప్లాయీవి, మా మావి రఫ్గా ఉంటాయి, నేను వచ్చి నేను ఇట్లే చేస్తా అట్లే చేస్తా అంటే కుదరదు, రఫ్ చేస్తానంటే పిలుస్తా అంటే పిలుచు అన్న.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ బస్సు వాళ్ళ సందులోనే నిల కాలేజ్ బస్ అది, అక్కడే పార్కింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అడిగితే ఆ బస్సు రెడీగా ఉంది చేద్దామంటే అక్కడికక్కడ మొత్తం సామాన్లు ఎత్తుకొని ఆడ వెళ్ళిపోయి అక్కడే స్టాప్ అయిన బస్సుని మేము షూ అక్కడే లోపలే షూట్ చేసాము, గెటప్లు వేసుకొని.
హ్మ్. ఓకే. హ్మ్.
మాకైతే సినిమా కనిపించింది అసలు.
అవునా?
అసలు ఆ గెటప్స్ ఆ వేర్
ఆ లేడీస్ ఎట్లుంటారో గానీ ఆ డ్రెస్సుల్లో మాకు సినిమా నైటీల్లో కూడా సినిమా కనిపించింది.
హ్మ్. హ్మ్.
అసలు అంటే ఎలా వేసుకుంటారా వీళ్ళు ఈ శారీస్ కానీ ఇవి ఆ హెయిర్స్ మేనేజ్ చేసేది, అది అసలు ఆ రోజు మాకు కనిపించింది ఆ రోజు.
హ్మ్. ఎండకైతే అసలు రోడ్డు మీదకెళ్తే ఇంకా నరకం కనిపిస్తది గదా!